ఈరోజు మనం ఖమ్మం జిల్లా వైరా మండలం గొబ్బగుర్తి గ్రామం అంజనాపురం గ్రామంలో ఉన్నాం. రైతు పేరు వచ్చేసి చల్లగొండ సురేష్ అండి. అతను మన German Organics వాళ్ళది Riset వాడారు. పైన ఫోలియర్ స్ప్రే చేశారు. ఆ స్ప్రే చేయటం వల్ల మనకి అసలు ఫుల్ కాప్ సెట్టింగ్ వచ్చింది. చూడండి ఎలా వచ్చిందో, మంచిగా పూత వచ్చింది, కాపు వచ్చింది, మంచి కాపు సెట్ అయిందండి. మంచిగా మంచిగా పూత పిందె మొత్తం 18 ఎకరాలు స్ప్రే చేశాడండి ఈ ఫార్మరు. ఇప్పుడు ఫార్మర్ మనకు అందుబాటులో లేడు కాబట్టి లేడు, కాకపోతే ఫోన్ ద్వారా మాత్రం ఫుల్ హ్యాపీ అండి. అంతకుముందు చాలామంది స్ప్రే చేశాడంట, మన కొట్టాకనే ఇలా కాపు సెట్ అయిందనేసి ఫోన్ ద్వారా మనకి తెలియజేశాడు. ఫార్మర్ ఫుల్ హ్యాపీ అండి. ఇలాంటి మందులు కొట్టుకోండి మంచిగా.